బులెటిన్లో Breaking News చూస్తున్నాం. కాంగ్రెస్ ఎమ్మెల్సీ అభ్యర్థులపై జగ్గారెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. ఎమ్మెల్సీ అభ్యర్థుల ప్రకటనతో షాక్ గురయ్యానన్నారు జగ్గారెడ్డి. మైండ్ బ్లాక్ లో ఉన్నానని చెప్పారు. తన షాక్ కారణం టైం వచ్చినప్పుడు చెబుతానని సస్పెన్షన్ క్రియేట్ చేశారు. జట్టి కుసుమ కుమార్ కు ఎమ్మెల్సీగా అవకాశం ఇవ్వాలని అధిష్టానాన్ని కోరేందుకు ఢిల్లీ వచ్చానన్న జగ్గారెడ్డి జట్టీకి ఎమ్మెల్సీ ఇవ్వాలని పీసీసీ బట్టి ఉత్తమ్ కు చెప్పానని గుర్తు చేశారు. జట్టీకి ఎమ్మెల్సీ ఇవ్వాలని అడుగుతున్నట్లు సీఎం రేవంత్ రెడ్డికి కూడా తెలుసన్నారు. తాను ఎవరిపై వ్యాఖ్యలు చేయదలుచుకోలేదన్న జగ్గారెడ్డి తాను సింపతి రాజకీయ నాయకుడిని కాదన్నారు. తనపై సింపతి చూపడానికి ఇష్టపడనని పోరాడతానంటూ జగ్గారెడ్డి వ్యాఖ్యానించడం ఇప్పుడు రాష్ట్ర కాంగ్రెస్ లో చర్చనీయాంశంగా మారింది. ఇన్నాళ్ళు రాజకీయ రంగంలో రాణించిన కాంగ్రెస్ సీనియర్ నేత జగ్గారెడ్డి సినిమా అరంగేట్రం చేయబోతున్నారు. త్వరలో ఓ సినిమాలో నటించనున్నారు. ఈ మేరకు జగ్గారెడ్డి ప్రకటించారు. ఢిల్లీలో ఉన్న జగ్గారెడ్డి చిట్ చాట్ లో సినిమా అవకాశంపై స్పష్టత ఇచ్చారు. తనకు ఓ సినిమా ఆఫర్ వచ్చిందని, ఓ లవ్ స్టోరీలో స్పెషల్ రోల్ చేయబోతున్నట్లుగా జగ్గారెడ్డి వెల్లడించారు. ప్రేమికుల ప్రేమను కాపాడే క్యారెక్టర్ లో నటించబోతున్నట్లు జగ్గారెడ్డి తెలియజేశారు. రాజకీయాల్లో ఉంటూనే సినిమాల్లో నటిస్తానన్నారు. రాజకీయాల్లో తనను ఎవరూ తొక్కేయలేరంటూ జగ్గారెడ్డి వ్యాఖ్యానించారు. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ ఢిల్లీ నుంచి గోపి లైవ్ ద్వారా ఉన్నారు. Gopi.
Yes, Telangana Congress working president Jagga Reddy సినిమాల్లోకి ఎంట్రీ ఇవ్వబోతున్నారు. రాజకీయ రంగం నుంచి రంగుల ప్రపంచం ఇటు చలనచిత్ర రంగంలోకి ఎంట్రీ ఇవ్వబోతున్నారు. ఆయన ఒక లవ్ స్టోరీలో నటించబోతున్నారు. ఇది పొలిటికల్ స్టోరీ కూడా కాదు, ఒక లవ్ స్టోరీలో చాలా కీలక పాత్రలో ఆయన నటించబోతున్నట్లుగా ఆ సినిమా పేరు కూడా, పోస్టర్ని కూడా ఆయన మీడియాకి షేర్ చేయడం జరిగింది. Jaggareddy a war of love పేరుతో ఈ చిత్రం రూపొందించబడుతుంది. ఈ ఉగాదికి కథ విని సినిమా స్టార్ట్ చేస్తాను, వచ్చే ఏడాది ఉగాది నాటికి సినిమా పూర్తి చేయబోతున్నట్లుగా జగ్గారెడ్డి చెప్పడం జరిగింది. రాజకీయాల్లోనే ఉంటాను, రాజకీయాల్లో కొనసాగుతాను. సో ప్రస్తుతం ఆయన 2 రోజుల క్రితం ఢిల్లీ వచ్చారు. రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ కోరడం జరిగింది. కొన్ని రాజకీయ అంశాలకు సంబంధించి 2017లో రాహుల్ గాంధీ ఇటు సభ పెట్టినప్పుడు తెలంగాణలో దానికి సంబంధించిన ఏర్పాట్లన్నీ కూడా తానే చూసుకున్నారు. సో ఆ విషయాల గురించి చర్చించేందుకు ఢిల్లీ వచ్చా అన్నారు. అలాగే ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ అభ్యర్థుల ఎంపిక విషయంలో జట్టి కుసుమకుమార్కి అభ్యర్థిత్వాన్ని ఖరారు చేయాలని చెప్పి అడిగేందుకు ఢిల్లీ వచ్చాను. కానీ ఢిల్లీలో ఎటువంటి సమావేశం జరగలేదు. ఈ అభ్యర్థుల ప్రకటన కూడా కొంత షాకింగ్కి గురి చేసిందన్న వ్యాఖ్యలు మీడియాతో పంచుకుంటూ తన భవిష్యత్ కార్యాచరణకు సంబంధించి, భవిష్యత్ నిర్ణయాలకు సంబంధించి ఈ సినిమా రంగంలోకి ఎంట్రీ ఇవ్వబోతున్నాను. 2013, 16, 14 నుంచి కూడా నన్ను ఒకరు సంప్రదిస్తున్నారు. ఒక వ్యక్తి తన వద్ద ఒక స్టోరీ ఉందని, దాన్ని మీ ముఖ్యంగా స్వభావానికి అలాగే వ్యక్తిగతంగా జగ్గారెడ్డి క్యారెక్టర్కి దగ్గరగా ఉన్న స్టోరీ అని చెప్పడంతో ఆ సినిమా చేసేందుకు నేను ఒప్పుకున్నాను అని చెప్పి జగ్గారెడ్డి చెప్పడం జరిగింది. రాజకీయాల్లోనే కొనసాగుతాను, సో నన్ను ఎవరూ రాజకీయాల్లో తొక్కలేరు. అలాగే ఈ సినిమా చేసే సమయంలో ఏడాది పాటు ఇటు పిసిసి అలాగే రేవంత్ రెడ్డి కాంగ్రెస్ అధిష్టానం వద్ద కూడా అనుమతి తీసుకుంటాను అని చెప్పి కూడా జగ్గారెడ్డి మీడియాకు వెల్లడించడం జరిగింది. సో ప్రస్తుతం అయితే కొన్ని కీ కామెంట్స్ అయితే చేశారు. ముఖ్యంగా తెలంగాణ కాంగ్రెస్ లో ఎవరు ఏ విధంగా వ్యవహరిస్తున్నారు అనేది అర్థం కావడం లేదు. నేను జట్టి కుసుమకుమార్కి ఎమ్మెల్సీ స్థానాన్ని అభ్యర్థిత్వాన్ని ఇవ్వాలి అని చెప్పి అక్కడ రేవంత్ రెడ్డికి కూడా తెలుసు నేను అడుగుతున్న విషయం. ఆయన 40 ఏళ్లుగా పార్టీలో ఉన్నారు ఎన్ఎస్యూఐ నుంచి, అలాగే కమ్మ సామాజిక వర్గానికి అనుసంధానకర్తగా ఉన్నారు. సో ఆయనకి ఎమ్మెల్సీ అభ్యర్థిత్వం ఇస్తే పార్టీకి మంచి జరుగుతుందన్న అభిప్రాయాన్ని నేను భట్టి విక్రమార్క దగ్గర, ఉత్తమ్ కుమార్ రెడ్డి దగ్గర, రేవంత్ రెడ్డి పిసిసి దగ్గర కూడా వ్యక్తపరిచాను. కానీ వాళ్ళు ఈ అభ్యర్థన ఎందుకు పట్టించుకోవడం లేదో, నేను చెప్పిన అంశాలను వారు ఎందుకు పరిగణలోకి తీసుకోలేదో నేను మాట్లాడదలుచుకోలేదు, నన్ను గౌరవించడం లేదు, నా మాటకు విలువ ఇవ్వడం లేదు అన్న అంశాల పట్ల అటువైపు కూడా నేను వారిపైన కూడా ఎటువంటి కామెంట్ చేయదలుచుకోలేదు.
గోపి,
కానీ రాజకీయంగా ఇదొక మైండ్ బ్లాంక్ లో ఉన్నాను, షాకింగ్ గా ఉంది నాకు ఇదంతా కూడా అభ్యర్థుల ప్రకటన అని చెప్తూనే ఆయన సినిమా అరంగేట్రానికి సంబంధించిన వివరాలను కూడా ఆయన ఆఫ్ the record chit chat లో మీడియాతో పంచుకోవడం జరిగింది.
అంటే గోపి, ఎమ్మెల్సీ అభ్యర్థులకు సంబంధించి ఆయన చేసిన కామెంట్స్ ఒకంత కాంగ్రెస్ లో చర్చకు మొదలయ్యాయి, కొంత అసంతృప్తిని కూడా ఆయన వ్యక్తపరిచారు. గతంలో కూడా అలాంటి కామెంట్స్ చేశారు. సో ఇప్పుడు ఎవరిని ఆయన బ్లేమ్ చేస్తూ అంటే ఇప్పుడు మాట్లాడిన కూడా ఒక సస్పెన్షన్ క్రియేట్ చేశారు. అంటే ఏం చెప్తున్నారు దీనిపైన ఆయన?
ఎస్ సార్, తాను ఎందుకు ఈ విధంగా షాకింగ్ లో ఉన్నాను, నా మైండ్ ఎందుకు బ్లాక్ అయింది ఈ అభ్యర్థుల ప్రకటన చూసి, అంటే విజయశాంతికి ఇవ్వడం పట్ల లేకపోతే మిగతా నేతలకు ఇవ్వడం పట్ల మీకు అభ్యంతరం ఉందా అని అడిగినప్పుడు నేను ఎటువంటి కామెంట్ చేయదలుచుకోలేదు. నా షాకింగ్కి ఎందుకు షాక్ గురయ్యానో భవిష్యత్తులో మీకే తెలుస్తుంది అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. ఈ విషయం ముఖ్యంగా తాను కూడా నేను ఈ ఎమ్మెల్సీ అభ్యర్థిత్వం నాకు కేటాయించాలని చెప్పి నేను ఎప్పుడూ అడగలేదు. పార్టీ కోసం పనిచేసే వారికి ప్రాధాన్యత కల్పించాలన్న విషయాన్ని అధిష్టానానికి చెప్పేందుకు ఢిల్లీ వచ్చానని చెప్పి ఇటు జగ్గారెడ్డి చెప్పడం జరిగింది. అలాగే నేను ఎప్పుడు సింపతి కోరుకోను, నేను పోరాడే వ్యక్తిని, సో నేను పోరాడి ఏదైనా గెలుచుకుంటాను కానీ నాపై సింపతి ఎవరైనా చూపించినా నాకు అది నచ్చదు. సో గెలుపోవటం నేను చాలా సాధారణంగా తీసుకుంటాను, అందుకే నేను ఎప్పుడు సంతోషంగా ఉంటాను. ఇప్పుడు కూడా నేను అడిగిన వ్యక్తికి ఇవ్వలేదు అన్న అంశానికి సంబంధించి కూడా నేను ఎవరిపైనా ఎటువంటి కంప్లైంట్ చేయడం లేదు. గతంలో కూడా జగ్గారెడ్డి తనని పట్టించుకోవడం లేదని, అలాగే కాంగ్రెస్ సముచిత స్థానం నిర్ణయాలు సమిష్టిగా కలిసి తీసుకోవడం లేదని చెప్పి ఎలక్షన్స్ కు ముందు ఇటు ఈ అసెంబ్లీ ఎలక్షన్స్ కు ముందు కూడా రాహుల్ గాంధీ పిలిపించి ఇక్కడ సమన్వయపరిచి నేతల మధ్య కోఆర్డినేషన్ పెరగాలని చెప్పి ఇన్ఛార్జికి సూచించిన తర్వాత పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత జగ్గారెడ్డి మళ్ళీ ఢిల్లీ రావడం, అలాగే ఎమ్మెల్సీ అభ్యర్థుల ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ అభ్యర్థుల జాబితాలో కుసుమ కుమార్కి స్థానం అడగడం, దీనికోసం ఆయన ఢిల్లీ వచ్చారు. కానీ ఆయన ఢిల్లీ వచ్చిన కారణం అయితే ఫుల్ఫిల్ కాలేదు. ఎందుకంటే ఢిల్లీకి సీఎం రాలేదు, భట్టి విక్రమార్క రాలేదు, ఎవరు కూడా రాలేదు.
Okay
ఇక్కడ ఫోన్లోనే మంతనాలు జరిగాయి. సో ఫోన్లోనే అభ్యర్థుల జాబితాను ఫైనలైజ్ చేయడం జరిగింది. సో ఆ విషయంలో కొంత షాకింగ్ కు గురయ్యాను. ముఖ్యంగా ఎందుకు పట్టించుకోవడం లేదు, పార్టీ కోసం మొదటి నుంచి పనిచేసేవాడిని అన్న అంశాలను ఆయన మీడియా ముందు ఉంచడం జరిగింది. అలాగే ఆయన సినిమా అరంగేట్రానికి సంబంధించిన వివరాలను కూడా వెల్లడిస్తూ పాన్ ఇండియాగా ఈ చిత్రం ఉంటుంది, హిందీ తెలుగు భాషల్లో ఈ చిత్రాన్ని నిర్మిస్తాం, వచ్చే ఉగాది నాటికి చిత్రం విడుదలవుతుంది అంటూనే ఇటు పిసిసి దగ్గర సీఎం దగ్గర కూడా అనుమతి తీసుకుంటాను, పార్టీ కార్యకలాపాలకి ఏడాది పాటు బ్రేక్ ఇచ్చి ఆ తర్వాత సినిమా రిలీజ్ అయిన తర్వాత ముఖ్యంగా జగ్గారెడ్డి ఒరిజినల్ క్యారెక్టర్ ఏంటో అనేది సినిమాలో అందరూ కూడా చూస్తారు. సో ఖచ్చితంగా రాజకీయాల్లో తను ఎవరు తొక్కలేరంటూనే ఇప్పుడు రాజకీయ రంగం నుంచి సినిమా రంగం వైపు జగ్గారెడ్డి చూపు పడింది.
okay
అలాగే కాంగ్రెస్ పార్టీ అధిష్టానం పట్ల కూడా ఆయన కొంత అసంతృప్తితో ఉన్నారు. రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ కూడా కోరడం జరిగింది. రేపటి వరకు ఆయన ఢిల్లీలో ఉండబోతున్నారు. రేపు సాయంత్రం వరకు ఒకవేళ రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ ఇస్తే కనుక రాహుల్ గాంధీని కలిసి ఆయన హైదరాబాద్ రాబోతున్నారు రేపు సాయంత్రం. సో చూడాలి రాహుల్ గాంధీ ఒకవేళ అపాయింట్మెంట్ ఇస్తే ఏ అంశాలని ఆయన దృష్టికి తీసుకెళ్తారు, ఎమ్మెల్సీ అభ్యర్థుల ఎంపిక కానీ లేక గతంలో ఆయన పార్టీ కోసం చేసి పడిన కష్టాన్ని వీటన్నింటినీ కూడా ఆయన వివరిస్తా అంటున్నారు. సో చూడాలి Congress అధిష్టానం జగ్గారెడ్డి చెప్తున్న అంశాలకు ఏ విధంగా స్పందిస్తుంది అనేది, అలాగే ఆయన సినిమా అరంగేట్రం కూడా ఏ విధంగా ఉండబోతుంది అనేది మనం వేచి చూడాలి.
okay okay, thank you Gopi.